హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ అండి. మనం స్టఫ్ చేయకుండా కుక్కర్లో గుత్తి వంకాయ ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. వంకాయల్ని ఫ్రెష్గా కడుక్కొని వాటిని మధ్యలోకి ఇలా 4 ముక్కలు అయ్యేట్టుగా కట్ చేసుకోండి. మొత్తం విడదీసేయకండి, గుత్తి వంకాయ కదా, అలాగే కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి మనము నువ్వులు కాస్త వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి హాఫ్ కప్ వరకు. అలాగే పల్లీలు కూడా హాఫ్ కప్ వరకు వేయించి మిక్సీ జార్లోకి తీసుకోండి. అది మెత్తగా గ్రైండ్ చేయండి, వాటర్ పోయకండి. అలాగే పొడిగా ఉండాలి, కొద్దిగా ఇలా బరకగా ఉండేట్టు మిక్సీ చేసి పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. సో ఒక కుక్కర్లో చేస్తున్నాం కదండి, కుక్కర్ పెట్టేసుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోండి, మీడియం సైజువి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే పడతాయి. అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత చిటికెడు పసుపు వేసి బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాక అందులో కొద్దిగా కొత్తిమీర వేసి మరొక్కసారి చక్కగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అందులో వేసేయండి. ఇదేంటి ఇంత ఈజీగా అయిపోయింది అనుకుంటున్నారా? కొద్దిగా వెయిట్ చేయండి, చెప్తాను. సో అన్ని వంకాయ ముక్కలు అందులో వేసేసుకున్నాక అందులో సరిపడా 1 టీ స్పూన్ కారం వేసుకోండి. తర్వాత అలాగే 1 టీ స్పూన్ కు కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకోండి. మనం పొడి చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీలు పొడి అందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. రెడీ అయిపోయింది అనుకుని తినేసేయకండి, టెంప్టింగ్ గా ఉంటుంది అలాగే, కానీ తినకూడదు ఎందుకంటే కచ్చా పక్కగా ఉంటుంది. సో అందులో 1 టీ గ్లాస్ లేదండి 2 టీ గ్లాసుల వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకోండి. ఓకే, చాలా చక్కగా మిక్స్ చేసుకున్నారు. సో ఇప్పుడు మిక్స్ చేసుకోండి. రెడీ అయ్యాక అలా కలపకూడదు, ఎందుకంటే విరిగిపోతాయి వంకాయలు, ముద్ద వంకాయ కదా, అలాగే ఉండాలి. అందులో మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకునే గరం మసాలా పౌడర్ వేయండి. సో మరొక్కసారి అలా వాటిని కదిలించి కుక్కర్కి మూత పెట్టి ఈలోపు మీ అందమైన చేతులతో మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసి ఒక్క విజిల్, జస్ట్ ఒక్క విజిల్ వచ్చే వరకు వదిలేయండి. తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మన యమ్మీ యమ్మీ guttivankaya karri రెడీ. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయాయో. కాస్త అలా లైట్గా అందులో కొరియాండర్ కొత్తిమీర వేసేసుకొని అలా జస్ట్ అలా కదిలించండి, అంతే. చూడండి, వావ్, ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయో. చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.